Hi, welcome to Chetana Media.
ఈ కరోనా మహమ్మారి జనజీవనాన్ని అతలాకుతలం చేసేస్తూ జనజీవనాన్ని ఎంత దారుణంగా ఇబ్బంది పెడుతోందంటే చివరికి భవిష్యత్తులో జీవనం సాగించలేము అని చెప్పేసి ప్రాణాలు కూడా కోల్పోయే పరిస్థితి వచ్చింది. నిన్నటి రోజు ఎర్రగుంట్ల పవన్ అని చాలా ఉత్సాహంగా ఉంటాడు అతను. మరి పురోహితుల్లో కూడా యువకుడు, మంచి లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నాయి, చాలా ధైర్యంగా ఉండేవాడు. అతని జీవితంలో అతనికి ఉన్న కష్టాలు చూస్తుంటే అతను అంతకుముందు అతని జీవితంలో ఎంత ధైర్యంగా అందరికీ సపోర్టింగ్గా ఉండేవాడంటే, తల్లి చాలా అమాయకంగా ఉంటుంది, తండ్రి చూస్తే ఏదో రోడ్డు పక్కన ఉన్న చిన్న కనకదుర్గమ్మ దేవాలయంలో ఏదో అర్చకత్వం చేసుకుంటూ ఉంటారు. అర్చకత్వం అంటే ఆయనకి ఏమైనా నెలకు వస్తే 1000 1500 వస్తుందంతే. ఆ అబ్బాయి వాళ్ళ బాబాయ్ గారికి గూనె కంప్లీట్ బెడ్ రెడ్ అయిన ఆయన ఎక్కడ కదలలేని పరిస్థితి. బాబాయ్ కూడా ఇతనే పోషించడం జరుగుతోంది. ఇది కాక ఇతని నాయనమ్మ గారు చాలా వయసు, దగ్గర దగ్గర 90 సంవత్సరాల వయసు. ఇవన్నీ ఇలా ఉండి ఈ కుటుంబాన్ని ఇలాగా ఇతను పోషించుకుని ఏదో కాలక్షేపం చేస్తున్న ఈ సందర్భంలో ఇతనికి ఉన్న ఇంకో బాబాయ్ నరసాపురంలో ఏదో చిన్న పౌరోహిత్యం చేసుకుంటున్న అతను ఒకసారి హార్ట్ అటాక్ వచ్చి ఒక 10 రోజుల క్రితం చనిపోవడం జరిగింది. చనిపోవడంతో ఆ నరసాపురం నుంచి అంబులెన్స్ మీద ఆ శవాన్ని తీసుకొచ్చి వీళ్ళు భీమలాపురంలో ఉంటున్నారు. వీళ్ళ ఇంటి దగ్గర పెట్టేసిన తర్వాత ఈ 10 రోజుల నుంచి ఈ కార్యక్రమాలన్నీ కూడా చేసి ఇతను చాలా డిప్రెషన్కి లోనైపోయి ఇంకా నా కుటుంబాన్ని నేను బాగు చేసుకోలేను, కార్యక్రమాలు గత 4-5 నెలలుగా లేవు, ఇక ముందు కూడా భవిష్యత్తులో నా కార్యక్రమాలు ఏమి ఉండవు అనే మాట అతని ఫ్రెండ్స్ అందరి దగ్గర కూడా అంటూ ఉండేవాడట. మరి అంత ధైర్యంగా ఉన్న మంచి యువకుడు ఎందుకు అంత అధైర్యంగా మాట్లాడాడు అన్నది కూడా మాకు అర్థం కాబట్టి ఇక్కడికి వస్తే అన్ని విషయాలు తెలుస్తున్నాయి. ఇంక ఈ కుటుంబాన్ని, ఈ పెద్దల్ని ఏమీ చేయలేను, నేను ఈ కుటుంబాన్ని పోషణ చేయలేను అని ఒక నిస్సహాయమైన స్థితిలో అతను నిన్న రాత్రి ఈ చించినాడ బ్రిడ్జి మించి గోదావరిలో దూకేసినట్టు అతని బండి, అతని చెప్పులు అవన్నీ కూడా ఇక్కడ లభ్యమైనట్టు పోలీస్ డిపార్ట్మెంట్ వారు తెలియజేశారు. ఇప్పుడు ఎస్ఐ గారితో మాట్లాడడం జరిగింది. ఎస్ఐ గారు ఏమంటారంటే, ఏంటంటే అగ్రవర్ణంలో అణగారిపోయిన వాళ్ళం కాబట్టి ఎస్ఐ గారు ఏంటి ఎవరైనా ఇలాగే చెప్తారు. ఇదే మేము కూడా ఏ ఎస్సీఓ, బీసీఓ, ఎస్టీఓ అయితే మొత్తం ఇక్కడ 5-6 వేల మందో 10,000 మంది ఇక్కడ ఉంటే మొత్తం ప్రజాప్రతినిధులు, అధికారులు అందరూ కూడా ఇక్కడే ఉండేవారు. ఈ అగ్రవర్ణంగా ఏడ్సి మేము ఇలా తగులడ్డాం. ఆయన ఏమంటారంటే రేపుడుకో ఎల్లుండుకో బాడీ తేలుతుందండి, తేలిన తర్వాత మేము చూస్తాం సార్ అన్నారు. మేము కూడా గట్టిగా మాట్లాడలేం కాబట్టి అయ్యా నమస్కారం సార్, తమరు ఏమైనా కలెక్టర్ గారికి తెలియజేశారా అని అడిగితే ఆయన అన్నారు, కలెక్టర్ గారికి మేము తెలియజేయలేమండి, ఇంకా ఎంఆర్ఓ గారికి చెప్పాము లేదో చూస్తాం, చేస్తామండి అని అన్నారు. సార్, మేము విషయం తెలిసిందని మా తోటి బ్రాహ్మణుడు చచ్చిపోయాడని 25-30 మంది ఇక్కడికి వచ్చాను సార్, తమరు ఎవరైనా దయచేసి ఒకసారి రాగలరా అని చెప్పేసి ఆయన ప్రాధేయపడితే ఆయన అన్నది ఏంటంటే, నేను క్యాంపులో ఉన్నానంటే మా వాళ్ళందరూ అక్కడే ఉన్నారు కదా, ఆ చెక్ పోస్టులో మావేనండి అని అన్నారు. ఆ చెక్ పోస్టుల దగ్గర మా వాళ్ళే ఉంటారండి అని. ఒక ప్రాణం పోతే నిజమే, అధికారులందరూ ఈ కరోనా మహమ్మారి వల్ల అందరూ బిజీ షెడ్యూల్లో ఉన్నారు. చచ్చిపోయినప్పుడైనా కొంచెం సహకరించండి మహాప్రభు. ప్రభుత్వ అధికారుల ద్వారా ప్రజాప్రతినిధులు మీరందరికీ ఒకటే నమస్కారం చేసి చెప్తున్నాం, ఎవరికి కరోనా వస్తుందో ఎవరు చచ్చిపోతాడో తెలియదు. ఈ కరోనాను చూసి భయపడిపోయి ఇతను చచ్చిపోయాడు, ఇతను చచ్చిపోయిన వాడు బాగానే ఉన్నాడు. ఇప్పుడు ఆ కుటుంబంలో ఉన్న ఆ నలుగురు పెద్దలు దిక్కు దేవరం లేకుండా ఉన్నారు. ఇది ప్రభుత్వం ఆదుకుంటుందా, ఎవరు ఆదుకుంటారు? దయచేసి ఈ ప్రభుత్వ ఉద్యోగులు, ప్రజాప్రతినిధులు వెంటనే దయచేసి వచ్చి ఈ చచ్చిపోయిన పురోహితుడిని, శతమానం భవతిని ఆశీర్వదించే ఈ పురోహితుడిని ఏ రకంగా ఈ కుటుంబాన్ని ఆదుకుంటారు? మీరందరూ దయచేసి ఆదుకోవాల్సిందిగా కోరుతున్న మహాప్రభు మీకు అందరికీ శతకోటి నమస్కారాలు. ప్రజాప్రతినిధులు, పోలీస్ అధికారులు, రెవెన్యూ అధికారులు, అలాగే పీడబ్ల్యూడి అధికారులు అందరూ కూడా దయచేసి ఈ కుటుంబాన్ని ఆదుకోవాల్సిందిగా, ఈ డెడ్ బాడీ ఉందా లేకపోతే మనిషి ఉన్నాడా, దయచేసి ఇది సెర్చ్ చేసి ఈ కుటుంబానికి మనోధైర్యం కల్పించండి మహాప్రభు అని కోరుకుంటున్నాం. మరి ఆ అబ్బాయి చెల్లెలు ఇక్కడ ఉంది, ఆమె చెప్తారు, ఒకసారి చూడండి, ఆమె బాధ చూడండి.
నేను అసలు ఏం మాట్లాడే పరిస్థితుల్లో లేనండి. అసలు ఇది తట్టుకోలేకపోతున్నాం విని కూడా అసలు మాట్లాడే పరిస్థితి కాదు, ఎవరిని ఏది అడిగే పరిస్థితి కూడా కాదు. ఆ పిల్లాడు ఇలా చేయడం ఊహించలేదు ఎవరం కూడా. వాళ్ళ కుటుంబానికి తప్పనిసరిగా ఇప్పుడు సహాయం అందించాలి. ఒక సామాన్య కుటుంబంలో ఎవరికైనా ఇలాంటి పరిస్థితి వస్తే ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోలేదు. అది మాత్రం బాధగానే అనిపిస్తుందండి. ఎందుకంటే అది పేద కుటుంబంలో పుడితే ఎవరు ఏం పట్టించుకోరు, వాళ్ళు చచ్చిపోతే. ఇక్కడికి వచ్చి చూస్తే ఎవ్వరూ లేరు. ఈ బ్రాహ్మణ సంఘం వాళ్ళు కూడా లేకపోతే మేమేం చేయగలం, ఏమి చేయలేం కదా. కాబట్టి ప్రాణాలు పోయినప్పుడు మాత్రం నిర్లక్ష్యంగా వ్యవహరించకండి.